మన ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యనామములో మరొకసారి మీ అందరికీ ప్రభు పేరట నా హృదయపూర్వకమైన ధన్యవాదములు. మరొక వీడియోతో మీ ముందుకు రావడానికి ఆశపడ్డాను. కానీ చాలామంది మందిరానికి వస్తారు, వెళ్తారు, వస్తారు, వెళ్తారు, కానీ వాళ్ళల్లో ఆత్మీయత అనేది స్థిరత్వంగా ఉండదు. ఆత్మీయత అంటే ఏమిటి? దేవుడు ఒక మాట చెప్పాడు, మీరు నా యొద్దకు వచ్చినట్లయితే బండలాంటి గుండెని తీసేసి, బండలాంటి హృదయాన్ని తీసేసి మీకు మాంసపు గుండెను పెడతాను అన్నాడు. మరి మాంసపు గుండెను మనకి దేవుడు అమర్చినట్లయితే, ఒకసారి మనము మందిరానికి వెళ్ళి యేసుక్రీస్తుని గూర్చినటువంటి వార్తను మనం తెలుసుకున్నట్లయితే మనం ఎలా మరి మళ్ళా చర్చికి మానేసేవారిగా ఉంటాం? ఒక ఆదివారం వెళ్ళి రెండో ఆదివారం మానేసేవారిగా ఉంటాం. ఒకసారి ఆలోచించండి. అదే సమయంలో పౌలు గారు ఒక మాట అంటున్నాడు, మీలో అనేకులు, మీలో కొందరు మానుకొనుచున్నట్లు. ఎలా మానుకొనుచున్నారు? సమాజముగా కూడుకునట్లేదు. మీలో కొంతమంది మానుకొనుచున్నట్లు నాకు కనపడుతున్నది అంటున్నాడు. నువ్వు మానే వ్యక్తిగా ఉన్నావా, లేదా క్రమం తప్పకుండా దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని ఆరాధించే వ్యక్తిగా ఉన్నావా? ఒకసారి ఆలోచించు.